Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు తెలంగాణ స్టైల్ కొబ్బరి గసాలు వేసి చికెన్ కర్రీ సూపర్ అంటే సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. బగారా రైస్ కొబ్బరి గసాల చికెన్ కర్రీ ఉంటేనే పండుగ, Bonala panduga. సో ఈ రెసిపీస్ అన్నీ సేవ్ చేసుకోండి, షేర్ చేసుకోండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. ఫుల్ వీడియో వాచ్ చేస్తే చాలా సింపుల్ రెసిపీ, ఈజీగా చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. కొబ్బరి గసాలు వన్ కేజీ చికెన్కి ఒట్టి కొబ్బరి, ఇది అంటే ఎండు కొబ్బరి, ఒక సగం చిప్ప తీసుకోండి ఎండు కొబ్బరి, ఒక రెండు టేబుల్ స్పూన్స్ అన్ని గసాలు, అవి రెండు డ్రై రోస్ట్ చేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ ఒక టూ టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని ఒక బేలీఫ్, రెండు ఇలైచి, రెండు లవంగా, చిన్న దాల్చిన చెక్క, షాజీర వేసుకొని చికెన్ వేసుకొని ఫుల్ ఫ్లేమ్ మీద వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. ఫుల్ ఫ్లేమ్ మీద వన్ మినిట్ కుక్ చేసుకుంటే అందులో నుంచి వాటర్ అన్నీ రిలీజ్ అయ్యి అందులో నుంచి నీసువాసన అంతా వెళ్ళిపోతుంది. డైరెక్ట్ చి నూనెలో వేసినాం కాబట్టి. కొంచెం వాటర్ వచ్చిన తర్వాత వన్ మినిట్ కుక్ అయిన తర్వాత ఒక రెండు పెద్ద ఉల్లిగడ్డలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక టీ స్పూన్ అంత పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి హై ఫ్లేమ్ మీద. హై ఫ్లేమ్ మీద చికెన్ మంచిగా కుక్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఇంకొక వన్ మినిట్ కుక్ చేయండి. వన్ మినిట్ కుక్ చేస్తే అందులో నుంచి వచ్చిన వాటర్ అంతా హై ఫ్లేమ్ మీద కుక్ చేస్తున్నాం కాబట్టి తొందరగా ఇంకిపోతాయి. ఈ వాటర్ అన్నీ ఇట్లా ఇంకిపోయిన తర్వాత కారం ఒక రెండు టేబుల్ స్పూన్స్ అంత కారం, మీకు సరిపోయినంత కారం అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నేను కొంచెం కారం ఎక్కువ వేసిన. ధనియా పౌడర్, పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, మనం చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్, ఇవన్నీ మంచిగా యాడ్ చేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక్క వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. కలుపుతూనే ఉండాలి. హై ఫ్లేమ్ మీద మూత పెట్టి కుక్ చేసుకోవడం కాదు, ఒక వన్ మినిట్ అట్లా కలుపుతూనే ఉండాలి హై ఫ్లేమ్ మీద. ఇప్పుడు కూర కొంచెం కొత్త కొత్త అన్న తర్వాత మనం మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్ మీద వన్ మినిట్ కుక్ చేసుకోండి. ఆయిల్ అంతా లీవ్ అయిపోతుంది. ఆహా మస్తుంది కదా, యమ్మీ యమ్మీ వాసన ఫుల్. ఇప్పుడు ఆ మిక్సీ జార్లో కొన్ని వాటర్ యాడ్ చేసి అవి ఆ వాటర్ కర్రీలో యాడ్ చేసుకొని ఒక నిమిషం కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత హాట్ వాటర్ వేసుకోండి. హాట్ వాటర్ వేసుకుంటే నీసు వాసన ఉండదు. మన ఛానల్లో కంటిన్యూ ఎప్పుడు చూసే వాళ్ళందరికీ తెలుసు హాట్ వాటర్ వేసుకోవాలని నాన్ వెజ్ కర్రీస్లో. తొందరగా కూడా ఉడికిపోతుంది, నీసు వాసన అనేది అస్సలు ఉండదు. ఒక one and half glass water లేకపోతే రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోండి. గ్రేవీ కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని కుక్ కుక్కర్కి ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత కర్రీ తీయండి. ఆహా చపాతీలు, జొన్న రొట్టెలు, బగారా రై బగారా రైసే సూపర్ కాంబినేషన్ కొబ్బరి గసాల చికెన్ మసాలా కర్రీకి. ఇది తెలంగాణ స్పెషల్. సో ఫ్రెండ్స్, తప్పకుండా వాచ్ చేసి ఫుల్ రెసిపీ వాచ్ చేసి తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. న్యూ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మీకు నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. మనం ఇప్పుడు కుక్కర్ విజిల్ తీసిన తర్వాత మంచిగా కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయ పిండేసుకుంటే మన yummy yummy chicken curry ready. Bagara rice video మన ఛానల్లో ఉంది. ఫ్రై పీస్ బిర్యానీ చేసినప్పుడు కూడా bagara rice video full video ఉంది, లాస్ట్ వీడియో. సో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి yummy recipe. Thank you for watching. Bye.